Hi friends, ఈరోజు Pesarattu Upma ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: నెయ్యి, చిన్న అల్లం ముక్క, ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ చీరికలు, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, 4 గంటలు నానబెట్టుకున్న పెసరపప్పు. పొట్టు పెసరపప్పు అయితేనే బాగుంటుంది, ఇలా పొట్టుతో ఉండాలి. ఉప్మాకి పోపు దినుసులు, అప్పుడు ప్రిపేర్ చేసుకున్న వెన్న, రాళ్ళుప్పు, ఉప్మా నూక, సుజీ రవ్వ అంటారు కదా, ఉప్మా నూక. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా ఈజీగా టిఫిన్కి చూపిస్తాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, పోపు సామాన్లు వేసుకుందాం. పోపు ఫ్రై అయింది కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదా, అల్లం ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకుందాం. 2 రెమ్మలు కరివేపాకు వేసుకుందాం. ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు వాటర్ వేసేసుకోవచ్చు. ఒక గ్లాస్ నొక్కి 2 గ్లాసులు వాటరు, టేస్ట్కి సరిపడా సాల్ట్, రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను నేను. ఉప్మా ప్రిపేర్ అయ్యే లోపల పప్పు మిక్సీ పట్టుకుందాం. గ్రైండర్లో వేసుకోవచ్చు, మిక్సీలో వేసుకోవచ్చు. అల్లం ముక్క, పచ్చిమిర్చి, కొంచెం రాళ్ళుప్పు వేసి పిండి అయితే మెత్తగా పెట్టుకుందాం. టేస్ట్కి సరిపడా వేసుకోండి. వాటర్ మరిగిపోతున్నాయి కదా, మూకేసుకుని ఇలా కలుపుతా వేసుకోవాలి. మామూలుగా వేసేసుకుంటే అయితే ఉండగట్టేస్తుంది. ఉప్మా ప్రిపేర్ అయిపోయింది కదా, పెసరట్టు వేసేసుకోవచ్చు. పచ్చిమిర్చి, అల్లం, ఉప్పు, పెసరపప్పు అన్నీ వేసి పిండి రుబ్బుకున్నాం కదా, ఇందులో అయితే జీలకర్ర వేసి కలిపేసుకోవాలి. పైన కూడా వేసుకోవచ్చు, కానీ దీంట్లో వేసుకున్నట్టయితే రాదు. పెసరట్టు వేసుకునేటప్పుడు కొంచెం రాలిపోతాయి. ఇలా వేసుకుంటే మనకి బాగా కలుస్తాయి. పెనం అయితే హీట్ ఎక్కింది. అన్నీ కలుపుకున్నాం కదా, ఈ పిండి ఇప్పుడు పెసరట్టు వేసుకోవాలి.
అట్టు వేసుకున్నాక ఇలా పైన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కావాలంటే పచ్చిమిర్చి, అల్లం కూడా ముక్కలు వేసుకోవచ్చు, జీలకర్ర పైన. ఇలా అయితే అంతా స్ప్రెడ్ అయ్యి బాగుంటుంది టేస్టు, అంత ఈక్వల్గా అనిపిస్తుంది. మీకు కావాలి మధ్యలో స్పైసీగా అంటే పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు పైన వేసుకోవచ్చు. నా పెసరట్టు స్పెషల్ ఏంటంటే నేను పైన ఇలా కరివేపాకు వేస్తాను. ఎందుకంటే కూరలో వేసిన కరివేపాకు తీసి పడేస్తారు కదా, ఇలా వేసింది ఇలా తినేస్తారు, అందుకని ఇలా వేస్తాను నేను. చుట్టూ అయితే ఒక్క స్పూను నెయ్యి వేస్తాను ఇలాగా. మీకు ఇంత నెయ్యి వద్దు అనుకుంటే కనుక కొంచెం నెయ్యి, మీకు ఏ క్వాంటిటీని బట్టి కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ రెండు కలుపుకుని కూడా వేసుకోవచ్చు ఇలాగ మీరు. నేను పెసరట్టు కాలిన తర్వాత ఇలాగా తిప్పుకుంటాను. కొంతమంది తిప్పుకోరు కదా, ఇలా కూడా తిప్పుకుంటే ఆనియన్స్ ఇంకా ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుంది. చాలా ఈజీగా వచ్చేసింది చూసారా. మీకు ఒకవేళ పెసరట్టు క్రిస్పీగా అది కావాలంటే ఇందులో కొంచెం పప్పు నానపోసుకునేటప్పుడు 2 స్పూన్లు రైస్ వేసుకోండి. లేదంటే వేసుకోవడం మర్చిపోతే కనుక పిండి రుబ్బేసుకున్నాక కూడా ఒక 2 స్పూన్లు బియ్యం పిండి ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. కరకరలాడత కావాలంటే ఇలా సాఫ్ట్గా స్మూత్గా ఉండేలా కావాలంటే కనుక ఇలాగే వేసుకోండి. పెసరట్టు అయితే ప్రిపేర్ అయిపోయింది. కొంచెం ఇలా ఆనియన్స్ ఫ్రై అయితే బాగుంటుంది ఇంకా టేస్ట్. అంతే, పెసరట్టు ఉప్మా రెడీ. అల్లం పెసరట్టు ఉప్మా ప్రిపేర్ అయిపోయింది చూడండి, చాలా టేస్టీగా ఉంది. దీంట్లో కాంబినేషన్ అల్లం చట్నీ, వెన్న, ఉప్మా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇది తీసుకుని తిందాం మనం. ఇందులో కరివేపాకు కూడా వేసుకున్నాం కదా, ఇదిగో చూడండి కరివేపాకు మగ్గిపోయింది కదా, తీసుకుని టేస్ట్ చేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అల్లం చట్నీ, ఉప్మా, వెన్నతో తింటే ఎంత కమ్మగా ఉంటుందో. నెయ్యి వేసుకుని ఉప్మా, పెసరట్టు, వెన్న, చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్.
Wow, super. ఇంకా మాటలే లేవు, అంత టేస్టీగా ఉంది. సూపర్ ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you. నా వీడియో నచ్చితే LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.